కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం. కిం పునర్బ్రాహ్మణాః పుణ్యా భక్తా రాజర్షయస్తథా అనిత్యమసుఖం లోకమిమం ప్రాప్య భజస్వ మాం. పాప పనులు చేసి పాపాత్ములు అని అనిపించుకున్న వాళ్లే పరమాత్మను సేవించి ముక్తిని పొందుతుంటే ఇంకా పుణ్యాత్ములు భక్తుల విషయంలో ఇంకేం చెప్పాలి? ఎవరైనా పుణ్యాన్ని భక్తిని సంపాదించుకుంటే మోక్షాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది కదా. ఈ శ్లోకంలో రాజర్షయ అనే పదం యొక్క అర్థం ఏమిటంటే ఋషిత్వము అంటే ఇంద్రియాలను జయించిన రాజులు అని అర్థం. రాజ్యపాలన వలన అనేక కార్యకలాపాలు చేస్తూ లోక వ్యవహారాల్లో మునిగిపోయే రాజులే ఋషిత్వాన్ని భక్తి లాంటి సద్గుణాలను సంపాదించుకుంటున్నారంటే ఇంకా సామాన్య కుటుంబ వ్యవహారాలు కలిగిన వ్యక్తి ఋషిత్వాన్ని ఎందుకు సంపాదించలేడు? ఇంకా అనిత్యము అసుఖము ఈ లోకంలో అంటే రా ఈ ప్రపంచంలో ఈ జన్మ, ఈ శరీరము, ఈ ప్రపంచము మొత్తం అంతా కూడా అనిత్యము అంటే శాశ్వతం కాదు. ఈ వాక్యాన్ని అందరూ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే జీవితం క్షణికం, శరీరాలు ఎప్పటికప్పుడు రాలిపోవడానికి సిద్ధంగా ఉంటాయి. ఈ ప్రపంచం కానీ దేహాలు కానీ వాటికి కారణమైన పంచభూతాల్లో కలిసిపోతాయి. దేహము కంటికి కనిపించే ప్రపంచము, వస్తువులు అశాశ్వతాలు కనుక దేహం పడిపోకుండానే మంచి పనులు చేయాలి. నావ బాగా ఉన్నప్పుడే దాంతో సముద్రం దాటాలి. నాల్పే సుఖమస్తి భూమా వైతత్ సుఖం అని ఉపనిషత్ వాక్యం అనుసరించి అల్పమైనటువంటి దృశ్య వస్తువుల్లో నిజానికి సుఖం లేదు. సామాన్యంగా మనం అనుభవించే భోగాలలో కానీ సుఖాలలో కానీ చాలా ఆనందం ఉందని అనుకుంటాం. కానీ భగవానుడు అది సుఖం కాదు, ఆత్మ వస్తువు ఒక్కటే శాశ్వతం, అదే అనిత్యము అసుఖము. ఈ సంసారము ఈ ఇవన్నీ కూడా సంసారము ఈ ప్రపంచము అన్నీ కూడా శాశ్వతం కాదు. ఏది శాశ్వతమో ఆత్మ వస్తువు ఒక్కటే శాశ్వతం. మరి అందులో నుండి తప్పించుకోవడం అనేది ఎలా అనేది ప్రశ్న. అంటే సరే, అనిత్యము అసుఖము అయినటువంటి ఈ సంసారం నుంచి తప్పించుకోవడం ఎలాగా అనేటువంటి ప్రశ్నకి భగవానుడు సమాధానం చెప్తున్నాడు. భగవత్ సంబంధమైనటువంటి పనులు చేయడం, భగవత్ సమా నిరంతరము భగవంతుని గురించి చేసే ఆలోచనే సరైన మార్గం. ఈ ప్రపంచం యొక్క తళుకు బెళుకులకు మోసపోకుండా సత్యం శివం సుందరమైన పరమాత్మనే ఆశ్రయించాలి. ఆ విధంగా తరించాలి. జై గురుదత్త.